ప్రతిభకు ఎల్లలు లేవని నిరూపిస్తున్నాడు ఏలూరు జిల్లా నిడమర్రు మండలం చానమిల్లికి చెందిన భీమాల శ్రీనివాసరావు దేవి దంపతుల కుమారుడు రేవంత్ పవన్ సాయి సుభాష్ సంక్రాంతికి వస్తున్న సినిమాలో బాలనటుడుగా మంచి గుర్తింపు పొందాడు ప్రస్తుతం ఎవరి నోట విన్నా రేవంత్ పేరు వినిపిస్తుంది ఇతను గత సంవత్సరం మే నెలలో జరిగిన ఎన్నికల్లో జనసేన తరపున ప్రచారం చేశాడు ప్రచార వీడియోని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు అది వైరల్ కావడంతో దిల్ రాజు అనిల్ రావు చూశారు నిర్మాత దిల్ రాజు కార్యాలయంలో రేవంత్ ని చేశారని తన తండ్రి తెలిపారు అక్కడే తన కుమార్ని ఎంపిక చేశారని ఏదో సినిమా చేస్తున్నాడని అనుకున్నాం కానీ ఇంత పేరు వస్తుందని ఊహించలేదని ఆనందం వ్యక్తం చేశారు ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళినా గుర్తుపట్టి నువ్వు బుల్ రాజు కదా అని అడుగుతున్నారని కొందరు ఫోటోలు దిగుతున్నారని ఆయన తెలిపారు రేవంత్ నిడమర్ర మండలం బావాయిపాలెం చైతన్య పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్నాడు సినిమా చిత్రీకరణ కోసం పాఠశాలకు మూడు నెలలు సెలవు పెట్టాడు కేరళ తమిళనాడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో జరిగిన షూటింగ్ లో పాల్గొన్నాడు రేవంత్ సినిమా చేస్తున్న విషయం ఉపాధ్యాయులకు తప్ప మిగతా వారికి తెలియదు ఆనాడు నిడమర్ర గ్రామానికి చెందిన ఎంఎస్ నారాయణ నటునిగా మంచి పేరు తెచ్చుకున్నారు ఇప్పుడు చానమిల్లికి చెందిన భీమాల రేవంత్ బాలనటుడిగా సంక్రాంతికి వస్తున్న సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు దీంతో ఆ ప్రాంతాల వారు ఎంతో సంతోషిస్తున్నారు రేవంత్ బాగా చదివి వైద్యుడు కావాలనుకుంటున్నాడని ఆయన తండ్రి శ్రీనివాసరావు తెలిపారు వైద్యుడైతే పేదలకు సేవ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని తన ఆలోచన అని తెలిపారు సినిమా విజయవంతం కావడంతో చానమిల్లి గ్రామస్తులు ఎంతగానో సంతోషిస్తున్నారన్నారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అండి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్